మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి టూ ఇంక్లైన్ బస్సులో ఐదో వార్డులో నేను నివాసిని. కాంగ్రెస్ పార్టీ నుండి నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నామినేషన్ వేసుకున్నాను. వార్డు ప్రజలు దయదలిచి నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
మీరు గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు?
తొంభై మూడు నుండి.
అప్పటి నుంచి ఒకటే పార్టీ,
ఒకే పార్టీలో ఒకే జెండా.
అంత నమ్మకం మీకు కాంగ్రెస్ పార్టీలో ఏమో?
మా తాత, మా తండ్రి, మేమంతా కాంగ్రెస్ అభిమానులం.
ఇంతకుముందు రాజకీయాల్లో ఉన్నారా మీ ఫ్యామిలీ?
మా తండ్రి ఉన్నాడు, మా తాత ఉన్నాడు, మా తండ్రి ఉన్నాడు, ఇప్పుడు నేను ఉన్నా.
ఉమ్.
నా అన్నదమ్ముల పిల్లలు కూడా కంటిన్యూ అవుతున్నారు.
మీరు సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి?
పార్టీ తరపు నుంచి పార్టీలో ఉంటూ మామూలుగా ఆడవాళ్లకు పంచాయతీలు కానీ వాళ్ళ పర్సనల్ విషయాలలో కూడా పిలుచుకుంటే వెళుతూ వాళ్ళు మాట్లాడినవన్నీ కూడా వాళ్ళు ఏ ఏ కష్టం వచ్చి చెప్పుకున్నా నా వంతు పని పోలీస్ స్టేషన్ కానీ పంచాయతీలు కానీ విలేజీలు కానీ వాళ్ళకు సాయంగా తోడుపోతా, నాకు తోసిన సాయం చేస్తా.
మీరు కౌన్సిలర్గా చేయడానికి కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే నా బస్తీలో కొన్ని అవకతవకలు ఉన్నాయి. డ్రైనేజీలు అనేది, కాలువలు, మురి కాలువలు, రోడ్లు, తర్వాత పెన్షన్ విషయంలో అన్యాయాలు జరుగుతున్నాయి, రేషన్ కార్డు విషయంలో, తర్వాత వితంతువుకు లేదు, ఇటువంటివన్నీ వెనకబడిన వాళ్ళకు లేకుండా అంతా ఉన్నోళ్ళకే వర్తిస్తున్నాయి. వాళ్ళు ఏడుస్తుంటే బాధ అనిపిస్తుంది.
మీరు కౌన్సిలర్గా చేస్తున్నారు కదా, ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీ వార్డుకు?
ఎలాంటి హామీలు అంటే ఎవరికి చెందాల్సినవి వాళ్ళకి చెందడానికి నా వంతు పని నేను చేస్తూ ఆఫీసర్ల దగ్గర ఏది కావాలన్నా చేయడానికి నిర్ణయించుకున్నా.
మీ
మొదటి నుంచి నేను మామూలుగా అందరికీ సహాయం చేస్తూనే ఉంటా. ఎవరికి ఏ ఆపద వచ్చి నాకు చెప్పినా అది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, దేనికైనా వాళ్ళు వచ్చి వాళ్ళకు సాయం కావాలని కొడితే any time twenty four hours చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా మనస్ఫూర్తిగా వాళ్ళకు మాటిస్తున్నా.
మీరు.
మహిళలం అనేది బయట మూలకుండి ఏడవడం కాకుండా ధైర్యంగా బయటకు వచ్చి మన సమస్యలు మనం చెప్పుకోవాలి, మన పనులు మనం చేసుకోవాలని చెప్పడానికి సిద్ధంగా ఉన్నా.